అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే, నువ్వు చెప్తేనే కానీ నాకు తెలీదా అందరూ నా కోసం వెయిట్ చేస్తున్నారని? నాకు ఇవ్వాల్సింది ఇచ్చేసి వెళ్ళిపో, లేదంటే తెలుసుగా ఏం చేస్తానో. నాకు అసలే కోపం ఎక్కువ, కోపంలో ఏం చేస్తానో కూడా తెలీదు బెదిరించాడు. అవునా, ఏం చేస్తారు, చేయండి అంటూ నవ్వుతూ ముందుకు వచ్చింది. చురుగ్గా ఆమెను ఒక చూపు చూసి ఆమె బుగ్గను కొరికి, రాక్షసివే నువ్వు, ఆఫీస్ బట్టలు తీ, లేట్ అవుతుంది అని ఆమె నుదుటిన ముద్దు పెట్టి డ్రెస్సింగ్ రూమ్కి నడిచాడు. నవ్వుతూ అతని వెనకే వెళ్ళింది శివాని. అతని ఆఫీస్ డ్రెస్ తీసి ఇచ్చింది. బుద్ధిగా వేసుకున్నాడు రుద్ర. ఏంటండి కావాలనే లేట్ చేస్తున్నారు? కింద అందరూ వెయిట్ చేస్తున్నారని చెప్తున్నాను కదా, కానీ మీరు కావాలనే ఇలా చేస్తున్నారు అంది. రుద్ర తన అల్లరితో శివానిని ఇబ్బంది పెట్టడం చూసి, ఓయ్ నేనేమీ కావాలని లేట్ చేయలేదు, నువ్వు పక్కనుంటే అంతే మరి, ఏం చేయను, నా చేతులు అస్సలు కుదురుగా ఉండటం లేదు అంటూ పెదవి విరిచాడు. నవ్వుతూ అతని ముందు నిలబడి, రండి వాళ్ళందరూ టిఫిన్ కోసం వెయిట్ చేస్తున్నారు. రుద్ర బుగ్గపై చేయి వేసి, ఈరోజు ఆఫీస్ నుంచి ఎర్లీగా వచ్చేయండి, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను రుద్ర కళ్ళలో అపురూపంగా చూస్తూ అంది. ఏంటో స్పెషల్? స్పెషల్ అంటూ ఏమీ లేదు, వచ్చాక మీకే తెలుస్తుంది. సరే శివ అని ఆమె రెండు బుగ్గల్ని అదిమి పట్టుకుని దగ్గరకు లాక్కుని పెదవుల్ని అందుకున్నాడు. అతని ప్రేమకి పులకరించిపోతూ గట్టిగా హత్తుకుంది శివాని. మరింతగా ముద్దు గాఢతని పెంచి తనివి తీరే వరకు ముద్దు పెట్టుకుని నెమ్మదిగా ఆమెని వదిలాడు. సిగ్గుతో అతని వైపు చూడలేక రుద్ర ఎదపై తలని వాల్చింది. సరే ఆఫీస్ నుంచి తొందరగా వచ్చేస్తాను అని ఆమె తలపై ముద్దు పెట్టి బయటికి వచ్చాడు. శివాని ఆనందం అంతా ఇంతా కాదు. తన భర్త ప్రేమకి ఆమె మనసు రోజు రోజుకి రుద్రపై ప్రేమని పెంచుకుంటుంది. అతనే సర్వస్వం అనుకునేలా చేస్తుంది. ఇంకా అందరితో కలిసి టిఫిన్ చేసి రుద్ర బాయ్ చెప్పి ఆఫీస్కి వెళ్ళాడు. ఇటు గౌరీ పూజ ఇద్దరు కలిసి అందరికీ వెళ్తూ ఉన్నామని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంకా కాఫీ తాగుతూ సోఫాలో కూర్చుంది పార్వతి. అత్తమ్మ అంటూ కిచెన్ రూమ్ నుంచి బయటికి వచ్చిన శివాని పార్వతి ఆలోచనలో ఉండటం చూసి అత్తమ్మ అంటూ ముందుకు వచ్చింది. ఏంటి శివాని, ఏమైంది? పిలుస్తున్నా పలకటం లేదు? ఏమీ లేదు శివాని, చెప్పు ఎందుకు పిలిచావు? అత్తమ్మ ఒంట్లో బాలేదా? గాబరాగా అడిగింది శివాని. లేదురా, నిన్నంతా హడావిడి కదా, ఆ నీరసం అంతే. చెప్పు ఏమైంది? రేపు నాన్న పుట్టినరోజు అత్తమ్మ, ఈరోజు సాయంత్రం ఇంటికి వెళ్దామని. నీకిష్టమేనా వెళ్ళటం? కోడలు చేతిని పట్టుకుని అడిగింది పార్వతి. ఇష్టం లేదత్తమ్మా, మీరందరూ నిన్న రుద్రగారి పుట్టినరోజు అని చెప్పినా రాలేదు. మా నాన్న మనసేంటో నాకేమీ అర్థం కావటం లేదు. ఆయనకి ఎంత కోపం ఉన్నా సరే పక్కన పెడితే ఎంత కాదన్నా కన్న తండ్రి కదా, ఒకేసారి ప్రేమను చంపుకోలేను, అందుకే వెళ్తానంటున్నాను. నువ్వు వెళ్ళినా అక్కడ నిన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరున్నారు చెప్పు. రేపు రుద్రం తీసుకొని వెళ్ళు శివ.
సరే అత్తమ్మ అని వంటగదిలోకి వెళ్ళింది. కానీ పార్వతి మనసు మనసులో లేదు. తల్లి కూతుర్లిద్దరూ అంత సైలెంట్గా ఉన్నారంటే నాకెందుకో భయంగా ఉంది. ఏదో జరుగుతుంది, ఏదో చేస్తున్నారని అనిపిస్తుంది. చూడాలి, ఎందుకైనా మంచిది. శివానీని జాగ్రత్తగా చూసుకోవాలి. మారారు అని అత్తామామ అంటున్నారు కానీ గౌరీ మాటల్లోనూ చూపులోనూ అంతా విషమే కనిపిస్తుంది. దేవుడా, అంతా మంచే జరగాలి అనుకుని తన గుండెపై చేయి వేసుకుంది. ఇక్కడ గౌరీ పూజ తమ ప్లాన్లో వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. శివాని రుద్రల మధ్యన బంధం బలపడుతున్నా పూజ కామ్గా ఉండటం పార్వతికి ఎక్కడా లేని కంగారొచ్చేది. రోజులు గడిచే కొద్దీ పూజ గౌరీ సైలెంట్గా ఉండటంతో పార్వతి వాళ్ళు నిజంగానే మారారు అన్న నమ్మకం కలిగింది. ఇటు రుద్రకి కూడా అప్పుడప్పుడు గౌరీ పూజ కలిసి ఇంటికి రావడం, ఒకరోజు ఉండి గొడవ గోల చేయకుండా ఉండటం చూసి వాళ్ళు మునిపటిలా ఉన్నారు అనుకున్నారు. ఈరోజు ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉండటంతో రుద్ర ఇంటికి వచ్చేసరికి ఆలస్యమైంది. అతని కోసం వెయిట్ చేస్తున్న శివాని రుద్ర రాగానే, ఏంటండి ఆలస్యమైంది, వాటర్ తాగుతారా? రుద్ర చేతిలో బ్యాగ్ తీసుకుంటూ అంది. లేదు శివ అని సోఫాలో కూర్చున్నాడు. అతన్ని చూడగానే శివానికి భయం వేసింది. రుద్ర కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఏమండి, మీరు డ్రింక్ చేశారా? భయపడుతూనే అడిగింది. లైట్గా శివ, ఈరోజు ఆఫీస్లో అందరికీ పార్టీ ఇచ్చాను, ఫ్రెండ్స్ కూడా వచ్చారు, అందుకే లైట్గా డ్రింక్ చేశాను అన్నాడు సోఫా వెనక్కి తలని వాల్చుతూ. అయినా ఎందుకు తాగారు? ఇప్పుడంటే తాగారు కానీ ఇంకెప్పుడూ అలా తాగకండి అని రుద్ర వంటిపై ఉన్న కోట్ తీసి అతని షర్ట్ విప్పింది. ఆమె చేతిని పట్టుకుని సూటిగా ఆమె కళ్ళలోకి చూశాడు. ఏంటండి, కోపం వచ్చిందా? ఆర్తిగా అడిగాడు. మరి రాదా అంటూ రుద్ర వైపు సీరియస్గా చూసి, ఇప్పుడంటే తాగారు కానీ ఇంకెప్పుడు ఇలా తాగి ఇంటికి రాకండి. ఫ్రెండ్స్ బలవంతం చేశారని తాగాను శివ, లేదంటే నేనెందుకు తాగుతాను చెప్పు. అవునా, తాగి డ్రైవ్ చేసుకుని ఇంటికి వచ్చారు కదా? అవును. అదెంత ప్రమాదమో మీకు తెలీదా? కోపంగా నిలదీసింది శివాని. మాట్లాడలేదు రుద్ర. అప్పటికే మత్తుగా ఉండటంతో కళ్ళు మూతలు పడుతున్నాయి. అబ్బా విసిగించకు శివ, కావాలని తాగలేదని చెప్తున్నాను కదా, ఎందుకంత కోపం? లైట్గా తాగినందుకు ఇంతలా కోప్పడాలా? తప్ప తాగి వస్తే ఏం చేస్తావో అని రుద్ర అనగానే శివాని వెంటనే రుద్ర దగ్గరికి వచ్చి, తప్ప తాగాలని చూస్తే అప్పుడుంటుంది మీకు. ఏముంటుంది? మత్తుగా ఉన్న రుద్రకి శివాని మరింత అందంగా కనిపించింది. మీరు తప్ప తాగి ఇంటికి వస్తే నేను కూడా ఫుల్గా మందు తాగుతాను. ఏంటి? హా అవును, నువ్వు తాగినప్పుడు నేనెందుకు మందు తాగకూడదు అని శివాని అనగానే రుద్ర వెంటనే శివానీని మీదకి లాక్కున్నాడు. అమాంతం అతని ఎదపై వాలింది. రుద్రగారు అంటూ భయంగా చూసింది. ప్లీజ్, నేనేం చేసినా అడ్డు చెప్పకు. నువ్వు కావాలి శివ, నీ ప్రేమ కావాలి. నా పట్ల నువ్వు చూపిస్తున్న ప్రేమ, కేరింగ్ చూస్తుంటే నా అంత అదృష్టవంతుడు ఎవ్వరూ ఉండరు అనిపిస్తుంది. I love you Shiva అని ఆమె నుదుటిన చుంబించాడు.
తాగి ఉన్నారు కదండి, పొద్దున్న మాట్లాడుకుందాం అంది. అప్పటికే ఆ మందు వాసన శివానికి గిట్టటం లేదు. శివ అంటూ ఆర్తిగా చూసి ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ఊపిరాడలేదు శివానికి. అమాంతంగా రుద్రని వెనక్కి నెట్టి సింక్ దగ్గరికి వెళ్ళి వామిటింగ్ చేసుకుంది. మత్తులో ఉన్న రుద్రకి శివాని తనని వెనక్కి నెట్టడంతో కోపం వచ్చినా ఆమె పరిస్థితి చూసి ఏమీ మాట్లాడలేదు. మౌనంగా బయటికి వెళ్ళిపోయాడు. ఫేస్ వాష్ చేసుకుని రుద్ర కోసం చూసింది. రూమ్లో రుద్ర లేకపోవడం చూసి ఆలోచిస్తూ బయటికి వచ్చింది. కానీ రుద్ర ఎక్కడా లేని శివానికి అర్థమైంది రుద్రకి కోపం వచ్చింది అని. ఏమైంది ఈయనకి, ఎప్పుడూ లేనిది ఇలా బిహేవ్ చేస్తున్నారు, కొత్తగా తాగడం ఏంటో అర్థం కావటం లేదు నాకు అనుకుని తనలో తానే బాధపడింది. ఇక కట్ చేస్తే, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు పూజ? కోపంగానే అడిగింది గౌరీ. అరవకమ్మా, ఎందుకు అరుస్తున్నావు? హ్యాండ్ బ్యాగ్ సోఫాలో విసిరి కూర్చుంది. అరవక ఏం చేయాలి? టైం చూసావా? 11. ఈ టైంలో నీకు బయట పనేంటి? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, అసలు నువ్వెక్కడి నుండి వస్తున్నావు? కోపంగా నిలదీసింది గౌరీ. బావ ఆఫీస్ నుంచి తాపీగా చెప్పింది. ఏంటి బావ ఆఫీస్ నుంచా? నువ్వు రుద్ర ఆఫీస్కి ఎందుకు వెళ్ళావు? పని పాట లేక? పూజ, ఈరోజు బావ అందరికీ పార్టీ అరేంజ్ చేశాడు. ఆ విషయం నాకు స్వప్నలత ఫోన్ చేస్తే తెలిసింది. పార్టీ ఆఫీస్ బయట ఉన్న గార్డెన్ ఏరియాలో పెట్టారు. ఎవరూ చూడకుండా నేను గుంపులో కలిశాను, బావతో మందు తాగించాను అని పూజ అనగానే గౌరీ షాక్గా చూసింది. పూజ, నువ్వు మందు తాగించావా? అది కూడా రుద్రతో? హా అమ్మా. అసలు రుద్ర ఎలా మందు తాగాడు? హా, మందెలా తాగుతాడు? వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మందు తాగుతుంటే బావ జ్యూస్ తాగుతున్నాడు. వెయిటర్కి డబ్బులిచ్చి జ్యూస్లో మందు కలిపేలా చేశాను. ఈలోపు నా అదృష్టం, బావ ఫ్రెండ్స్ అందరూ బావని రెచ్చగొట్టి లైట్గా డ్రింక్ చేసేలా చేశారు. అది కూడా నాకు ప్లస్ అయింది అని పూజ అనగానే గౌరీకి విషయం అర్థం కాక అయోమయంగా చూసింది. నీకు ప్లస్ అవ్వడం ఏంటి? ఎందుకు ఏమిటి అనేది నీకన్నీ చెప్తాను. ఎందుకమ్మా అంత కంగారు? కాస్త అన్నం పెట్టు, ఆకలి వేస్తుంది అని పూజ అనగానే గౌరీ మాట్లాడలేదు. పూజ ఏదో చేస్తుంది అని ఆలోచించి కిచెన్ రూమ్కి వెళ్ళింది. పూజ తన ఫోన్ తీసుకుని రుద్ర ఫోన్ నుంచి పెట్టుకున్న శివాని నెంబర్ సేవ్ చేసుకుని తనలో తానే నవ్వుకుంది. తాగిన టైంలో నీ ఫోన్ ఇచ్చి తప్పు చేశావు బావా, ఇకపై నీకుంటుంది నా టార్చర్ అనుకుని తనలో తానే నవ్వుకుంది. రుద్ర రూమ్కి ఎంతకీ రాకపోవటంతో శివాని తెచ్చిన భోజనం వైపు గుమ్మం వైపు మార్చి మార్చి చూస్తూ టెర్రస్ పైకి వెళ్ళింది. చైర్లో కూర్చుని ఉన్నాడు రుద్ర. ఒక్కసారిగా పెద్ద వామిటింగ్ చేసుకున్నాడు. ఎప్పుడూ లేనిది మొదటిసారి తాగేసరికి రుద్రకి అంత ఏదోలా ఉంది.
శివాని వెంటనే వచ్చి, రుద్రగారు ముందు లేవండి అని అతని షర్ట్ విప్పింది. శివ ప్లీజ్, నాకు తలంతా దిమ్గా ఉంది, మళ్ళీ వామిటింగ్ వచ్చేలా ఉంది అని చెప్పి మరోసారి చేసుకున్నాడు. భయం వేసింది శివానికి. రుద్రని తన రూమ్కి తీసుకుని వచ్చి సోఫాలో కూర్చోబెట్టి సారా దగ్గరికి వెళ్ళి టెర్రస్ పైన క్లీన్ చేయమని చెప్పి తన రూమ్కి వచ్చి రుద్రని వాష్రూమ్కి తీసుకుని వెళ్ళి అతని ఒళ్ళంతా శుభ్రం చేసి నీళ్లు నెత్తిన పోసి మత్తు వదిలేలా పావుగంట వరకు అతనికి నీళ్లు పోసి నడుము చుట్టూ టవల్ చుట్టి బయటికి తీసుకొని వచ్చి సోఫాలో కూర్చోబెట్టింది. రుద్ర శరీరం తన ఆధీనంలో లేదు. పూజ జ్యూస్లో కలిపింది డ్రింక్తో పాటు లైట్గా డ్రగ్ కూడా వేయడంతో రుద్రకి రకరకాలుగా ఉంది. తాగింది తక్కువ అయినా డ్రగ్ ప్రభావం మాత్రం రుద్రని అదుపు తప్పేలా చేస్తున్నాయి. ఏమండి, ముందు భోజనం చేయండి. వద్దు శివ, నాకంతా ఏదోలా ఉంది, ఏమీ అర్థం కావటం లేదు అని తల పట్టుకున్నాడు. కానీ శివాని ఊరుకోలేదు. రుద్రకి భోజనం పెట్టి వాటర్ పట్టించి అతని చేతికి బట్టలు ఇచ్చి, ఏమండి ఏమండి అన్నాడు. ఏమైంది? ఏమీ లేదు అంటూ డ్రెస్ వేసుకుని బెడ్ మీద వాలాడు. శివానికి అంతా గందరగోళంగా కనిపించింది. ఈయన తక్కువ తాగానంటున్నారు కానీ ఎందుకంత మత్తుగా ఉన్నారు? అసలు పార్టీలో ఏం జరిగింది అనుకుని తనలో తానే ఆలోచిస్తూ రుద్ర బట్టలు వాష్ చేసి తను స్నానం చేసి బయటకి వచ్చింది. ఏంటమ్మా, రుద్రబాబు గారు మందు తాగారా? నమ్మలేక అడిగింది సారా. అవును సారా, ఆయన తక్కువే తాగానని చెప్తున్నారు. కానీ మనిషి మాత్రం మనిషిలా లేరు సారా. నాకెందుకో భయం వేసింది ఆయన్ని చూడగానే అంది శివాని. ఎప్పుడూ లేనిది అయ్యగారు మందు తాగారు కదమ్మా, అందుకే వాంతులై ఉంటాయి. మీరేమీ భయపడకండి, పడుకోండమ్మా. సారా, ఆయన తాగి ఇంటికి వచ్చారని అత్తమ్మకు చెప్పకు, ఆవిడ మనసు బాధపడుతుంది. ఇంట్లో ఎవరికీ చెప్పకు సారా. మీరేమీ కంగారు పడకండమ్మా, నేనెవరికీ చెప్పను, మీరు వెళ్ళి పడుకోండి అని సారా వెళ్ళగానే శివాని రూమ్కి వచ్చి బెడ్ మీద పడుకున్న రుద్రని చూసి బాధపడింది. ఎందుకండి ఎప్పుడూ లేనిది తాగారు? వచ్చినప్పుడు మీరు తాగినా బాగానే ఉన్నారు, కానీ టైం గడిచే కొద్దీ మీ కళ్ళు ఎర్రగా మారిపోయాయి, మీ మాటల్లో చేతుల్లో కూడా తేడా వచ్చింది అనుకుని వాష్రూమ్లో రుద్ర తన శరీరాన్ని ఎక్కడ పడితే అక్కడ టచ్ చేయడం గుర్తొచ్చి ఆలోచిస్తూ, మత్తులో ఆయనకి ఏమీ తెలియక అలా చేసి ఉంటారా, లేదంటే నేను దూరం పెడుతున్నానని తాగుతున్నారా అనుకుని తనలో తానే చాలాసేపు ఆలోచించుకుని పైకి లేచి రుద్ర బెడ్ దగ్గరికి వచ్చింది. ఎందుకో రుద్ర పక్కన పడుకోవడం భయం వేసింది శివానికి, మళ్ళీ ఏ రకంగా ప్రవర్తిస్తాడో అని.
ఏంటో ఎప్పుడూ నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకుని మీ ఒడిలో పడుకుని పెట్టుకునేవారు. అలాంటిది ఈరోజు మీరు ఇలా అవ్వటం నాకు నచ్చలేదండి. మీతో పొద్దున్న మాట్లాడాలి అనుకుని రుద్ర చేతిని గట్టిగా పట్టుకుని నేలపై కూర్చుని మంచంపై తలని వాల్చి పడుకుంది. ఇంకా తెల్లవారింది. సూర్యకిరణాలు ఫేస్పై పడేసరికి చిరాగ్గా అటువైపుకు తిరిగి పడుకున్నాడు రుద్ర. కానీ సూర్యుడు తన ప్రభావం మరింత చూపించేసరికి విసుగ్గా పైకి లేచాడు. అబ్బా అంటూ తల పట్టుకొని తలంతా భారంగా అనిపించటంతో మంచంపై తలని వాల్చాడు. ఒక 10 నిమిషాలకి పైకి లేచి తనని తాను చూసుకున్నాడు. నైట్ ఏం జరిగిందో గుర్తు చేసుకోవడానికి ట్రై చేశాడు. మెల్లిగా అన్నీ గుర్తొచ్చేసరికి ఛ, మందు తాగి ఫుల్గా కక్కుకున్నాను, నేనెలా ఇలా చేస్తుంటా అనుకుని వెంటనే ఫ్రెష్ అయి బయటికి వచ్చాడు. హాల్లో నవ్వుతూ అందరికీ టిఫిన్ సర్వ్ చేస్తుంది శివాని. ఆయన నీరసంగా ఉన్నారత్తమ్మా, లేపటం ఎందుకని నేనే డిస్టర్బ్ చేయలేదు. పైగా నిన్న చాలా వర్క్ ఉందని చెప్పారు, అందుకే ఇంకా ఆయనకి కాఫీ తీసుకుని వెళ్ళలేదు. సరే, వాళ్ళు లేచాక కాఫీ తాగుతాడు కానీ ముందు నువ్వు టిఫిన్ చేయమ్మా అంది పార్వతి. లేదత్తమ్మా, నేను ఆయనతో కలిసి తింటాను అని నవ్వుతూ చెప్పి మెట్లకేసి చూసింది. అప్పటికే రుద్ర తనని చూస్తున్నాడు. ఏమండి లేచారా, కాఫీ తెస్తాను అని లేని నవ్వును తెచ్చుకుని కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఇప్పుడే నీకోసం అడిగాను నాన్న, లేచావా, రా టిఫిన్ చేద్దువు. లేదమ్మా, కాఫీ తాగుతాను అంటూ డైనింగ్ హాల్కి వెళ్లకుండా టీవీ హాల్కి వచ్చి కూర్చున్నాడు రుద్ర, శివానీతో ఒంటరిగా మాట్లాడాలి అని. కాఫీ కప్తో బయటికి వచ్చిన శివాని రుద్ర లేకపోవటం చూసి ఆలోచిస్తూ ఉండగా, శివ, వాడు టీవీ హాల్లో ఉన్నాడు. సరే అమ్మమ్మ అని టీవీ హాల్కి వచ్చింది. సోఫాలో కూర్చుని తల పట్టుకుని ఉన్నాడు రుద్ర. రుద్ర గారు కాఫీ అంటూ అతని ముందు కప్ పెట్టింది. I'm sorry Shiva. Rudra మాట పూర్తి కాకముందే శివాని బయటికి వెళ్ళిపోయింది. కాఫీ తాగి బయటికి వచ్చాడు రుద్ర. కాసేపు అందరితో మాట్లాడి టిఫిన్ చేద్దామని డైనింగ్ హాల్కి వచ్చాడు. శివాని రుద్రకి టిఫిన్ వడ్డించి గ్లాస్లో వాటర్ పోసింది. శివ మాట్లాడవా? ముందు టిఫిన్ చేయండి, అప్పుడు మాట్లాడుకుందాం అంది. లేదు, నేను నీతో మాట్లాడాలి, అప్పుడే తింటాను అన్నాడు. చురుగ్గా చూసి, మీరు తింటేనే మాట్లాడతాను, లేకపోతే లేదు. సరే తింటాను అని ఆమె పెట్టిన టిఫిన్ తిన్నాడు. తలనొప్పి టాబ్లెట్ ఇవ్వనా? ఎందుకో ఆ మాటకి కోపంగా చూశాడు రుద్ర. చేయి కడుక్కోండి, టిఫిన్ తిని చాలాసేపు అవుతుంది కదా అని అతను తిన్న ప్లేట్ తీసి కిచెన్లోకి వెళ్ళింది. రుద్ర హ్యాండ్ వాష్ చేసుకుని తన రూమ్కి వెళ్ళాడు. సారా, కాస్త లంచ్ బాక్స్ బ్యాగ్లో పెట్టేవా? సరే అమ్మా అని సారా శివాని చెప్పిన పని చేయటంలో మునిగింది. రుద్ర ఆఫీస్ డ్రెస్ వేసుకుంటూ శివాని కోసం చూశాడు. 10 నిమిషాలకి రూమ్కి వచ్చి డోర్ క్లోజ్ చేసింది శివాని. వచ్చావా? నీకోసమే వెయిట్ చేస్తున్నాను. చెప్పండి, ఏం మాట్లాడాలి? రెండు చేతులు కట్టుకుని. నేను కావాలని తాగలేదు శివ, తాగింది తక్కువే అయినా అంత మత్తు ఎలా ఎక్కిందో అర్థం కావటం లేదు. రాత్రి నేను నీతో తప్పుగా ఏమన్నా ప్రవర్తించానా? తాగింది వదిలింది కదా, రాత్రి ఏం జరిగిందో మీకు గుర్తు రావడం లేదా? సూటిగా అడిగింది. శివ ప్లీజ్. అంతే, చాచిపెట్టి రుద్ర చెంపపై ఒక్కటిచ్చింది. చెంపపై చేయి వేసుకుని కోపంగా చూశాడు. కొట్టినందుకు కోపం వచ్చిందా? పిడికిలి బిగించాడు రుద్ర. రాత్రి మిమ్మల్ని ఇలానే కొట్టాలనిపించింది, కానీ కోపాన్ని ఆపుకున్నాను. అయినా ఎందుకు తాగారు? మీరేమన్నా చిన్నపిల్లాడా ఫ్రెండ్స్ బలవంతం చేయగానే తాగడానికి? ఒక కంపెనీ ప్రెసిడెంట్ మీరు, మీ కింద చాలామంది పనిచేస్తున్నారు. మీకంటూ సమాజంలో ఒక గుర్తింపు ఉంది. ఇంట్లో అందరికీ మీరంటే గౌరవం ఉంది. ఆఫీస్లో మీరంటే ఎక్కడ లేని అభిమానం ఉంది. ఇవన్నీ తెలిసి కూడా తాగారంటే దాని అర్థం తాగుడికి బానిస అవుదామనా? రాత్రి నేనున్న ప్లేస్లో మరో అమ్మాయి ఉంటే అలానే ప్రవర్తించేవారా? పదునుగా వస్తున్నాయి శివాని మాటలు. చూడు శివ, ఇప్పటికే ఎక్కువ మాట్లాడావు, చాలు. నువ్వు అంతలా క్లాస్ పీకాల్సిన అవసరం లేదు అని చెప్పి కోపంగా రుద్ర తన ఫోన్, ఆఫీస్ ఫైల్స్ తీసుకుని విసురుగా బయటికి వెళ్ళగానే శివాని ఏడుస్తూ సోఫాలో కూర్చుంది. అప్పుడే తన ఫోన్ రింగ్ అయింది. కొత్త నెంబర్ కావటంతో ఆలోచిస్తూనే లిఫ్ట్ చేసింది. హలో, ఎవరు? శివాని, ఎలా ఉన్నావు? కాలు మీద కాలు వేసుకుని దర్జాగా అడిగింది పూజ. పూజ వాయిస్ ఇట్టే గుర్తుపట్టింది శివాని. పూజ, బాగానే గుర్తుపట్టావు శివాని. ఎలా ఉన్నావు? బాగున్నాం పూజ, నువ్వెలా ఉన్నావు? ఫైన్ శివాని, నీకు కొన్ని ఫొటోస్ పెట్టాను చూడు. ఏం ఫొటోస్? చెంపల మీద కన్నీరు తుడుచుకుంటూ, రాత్రి బావ చాలాసేపు నాతో ఉన్నాడు. పార్టీకి నేను వచ్చాను. అసలు నేను పార్టీకి వచ్చినట్టు నీతో చెప్పొద్దని చెప్పాడు. కానీ నాకు ఈ విషయం దాచడం ఇష్టం ఉండదు. తాగిన మైకంలో బావ నాకు కొన్ని విషయాలు చెప్పాడు. అవన్నీ విన్నాక బావ ఎంత బాధపడుతున్నాడో నాకు బాగా అర్థమైంది అని పూజ అనగానే శివాని ఆలోచిస్తూ, అసలు ఆయన నీతో ఏం మాట్లాడారు పూజ? సూటిగా అడిగింది శివాని. చెబుతాను విను, చెప్పాక నువ్వు బావని దూరం పెట్టకు, సరేనా? సరే చెప్పు అని ఊపిరి పీల్చుకుంది. బావ నీతో శారీరకంగా సుఖంగా ఉండలేకపోతున్నాడు శివాని. ఆ మాటకి శివానికి ఎక్కడా లేని కోపం వచ్చింది. అవును శివాని, బావే నాకు ఈ విషయం చెప్పాడు. అంతేకాదు, పెళ్ళై 6 నెలలవుతున్నా తనకింకా కోరికలు అలానే ఉన్నాయి. మాటి మాటికి నేనే గుర్తొస్తున్నానని బావ చెప్తున్నాడు. చెప్పాలంటే బావ నీతో హ్యాపీగా ఉండడానికి కారణం నీలో నన్ను చూసుకుంటున్నాడు శివాని. అందుకే బావ నీతో క్లోజ్గా ఉంటున్నాడు. అయినా ఎందుకు నువ్వు బావని దూరం పెడుతున్నావు? నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదా? బాధ నటిస్తున్నట్టు అడిగింది. ఈ విషయాలన్నీ నీకు రుద్రగారు చెప్పారా పూజ?
హా, అవును, తాగిన మైకంలో ఇవన్నీ నాకు బావే చెప్పారు. ఆయన మాటలు నా దగ్గర చెప్పినందుకు thank you పూజ చిరునవ్వుతో అంది. పూజ ఆలోచిస్తూ, నీకు కోపం రావడం లేదా బావ మీద? సారీ పూజ, ఆయన మీద కోపం, మా మధ్యన జరుగుతున్న పర్సనల్ విషయాలు నీతో చెప్పుకునేంత చనువు నాకు లేదు. మా రూమ్ విషయాలు మా వరకుంటేనే బాగుంటుంది. ఇది మా వ్యక్తిగత విషయం కదా, నేను ఆయన చూసుకుంటాం పూజ సౌమ్యంగా చెప్పింది శివాని. పూజకి ఎక్కడా లేని కోపం వచ్చినా పైకి మాత్రం నవ్వుతూ, నాకు తెలుసు శివాని, ఇలాంటి విషయాలు మాట్లాడడం కరెక్ట్ కాదు అని. నేనైనా నీకెందుకు ఫోన్ చేసి విషయం చెప్పానంటే మీ ఇద్దరూ దూరం కాకుండా ఉంటారు అని, అంతేకాని వేరే కారణం ఏమీ లేదు. మరీ ముఖ్యంగా మీరు నా కారణం చేత విడిపోవటం నాకు ఇష్టం లేదు శివాని. ఇప్పుడిప్పుడే కదా విడిపోయిన కుటుంబాలు కలుసుకుంటున్నాయి. బావ ఇలానే మందు తాగి నాకు దగ్గర కావాలని చూస్తే ఇటు నీ జీవితంతో పాటు నా జీవితం కూడా ప్రశ్నార్థకంగా మారుతుంది. ఒక్క విషయం శివాని, మీ మధ్యన బంధం బలపడితేనే బావ నా దగ్గర ఇలాంటి విషయాలు మాట్లాడడు. ఇది నువ్వు అర్థం చేసుకో శివాని. రాత్రి బావ నాతో ఎలా బిహేవ్ చేశాడంటే నువ్వు చూస్తే అక్కడే బావను కొట్టేదాన్వి. అర్థమైంది పూజ. ఇంతేనా, ఇంకా ఏమన్నా మాట్లాడారా రుద్రాగారు? లేదు శివాని, ఇవే మాట్లాడాడు. ఏమన్నా మాట్లాడితే చెప్తాను. ఉంటాను, బాయ్ అని పూజ ఫోన్ కట్ చేయగానే శివాని ఫోన్ పక్కన పెట్టి తల పట్టుకుంది. ఇంతలో తన ఫోన్కి మెసేజ్ రావడంతో ఓపెన్ చేసి చూసింది. రుద్ర పూజ ఇద్దరు నైట్ పార్టీలో ఉన్న ఫొటోస్. అవి పూజ రుద్ర భుజంపై చేయి వేసి ఉన్న పిక్ ఒకటి, రుద్ర పూజని హత్తుకున్న పిక్ ఒకటి. ఎందుకో చిరాగ్గా అనిపించింది శివానికి. శివాని అమ్మా అంటూ లోపలికి వచ్చింది సారా. చెప్పు సారా. అయ్యగారు లంచ్ బాక్స్ పట్టుకొని వెళ్ళలేదమ్మా, పిలిచినా సరే పలకలేదు. నేను ఆఫీస్కి పట్టుకుని వెళ్తాను సారా. సరే అమ్మా. బట్టలు తీసారా? ఐరన్ చేయాలన్నారు కదా. అవిగో బెడ్ మీద పెట్టాను సారా, అవి తీసుకుని వెళ్ళు. ఎలానో టైం అవుతుంది కదా, నేను అత్తమ్మకు ఒక మాట చెప్పి ఆఫీస్కి వెళ్తాను అని బయటకి వచ్చి పార్వతీ గారికి విషయం చెప్పి రుద్ర లంచ్ బాక్స్ తీసుకొని ఆఫీస్కి బయలుదేరింది శివాని. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.